హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను ఇవాళ పుట్నాల పప్పుతోటి స్వీట్ రెసిపీ అయితే ప్రిపేర్ చేశాను. మా పిల్లలకైతే మాత్రం చాలా ఇష్టం, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయిద్ది అనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. వచ్చేసేయండి, దాని ప్రాసెస్ ఏందో చూద్దాం. గ్లాసున్నర పుట్నాలు తీసుకుని అదే గ్లాసున్నర పాలు కూడా తీసేసుకున్నాను. రెండు కలిపేసి ఒక అరగంట సేపు అయితే చక్కగా నాననిచ్చాను. నానిన తర్వాత మిక్సీ జార్లో అవన్నీ వేసుకుని కొద్దిగా బరగ్గా మిక్సీ పట్టేసేసుకున్నాను అనమాట. మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకుని పెనంలో కాస్త నెయ్యి, కొద్దిగా ఆయిల్ కూడా తీసుకుని అది కాగిన తర్వాత ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కూడా అందులో వేసేసేసి లో ఫ్లేమ్లో పెట్టి వండుకోవాలి. ఎందుకంటే లో ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే అడుగున మాడిపోద్ది అనమాట. కలుపుతూ ఉండాలి. మధ్యలో కాస్త నెయ్యి కూడా యాడ్ చేసేసుకోవచ్చు. మీకు ఇష్టమైతే కాస్త నూనె అయినా యాడ్ చేసుకోండి, కానీ నెయ్యి మాత్రం యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసేసుకుని కలుపుతూ ఉండాలన్నమాట. ఆ పాకం అంతా దగ్గరకు వచ్చేసేసిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేరే ప్లేట్ తీసుకుని దానికి నెయ్యి చక్కగా అప్లై చేసేసుకుని ఈ ఉడికిన పాకాన్ని కూడా అందులో వేసేసి మనకి ఇష్టం వచ్చిన పీసుల్లో కట్ చేసేసుకోవాలి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలైతే మాత్రం చాలా ఇష్టపడతారు, అంత టేస్ట్గా ఉంటుంది అనమాట. నేను జీడిపప్పుతోటి గార్నిష్ చేసుకున్నాను, బాదం పప్పుతోటి గార్నిష్ చేసుకున్నాను. చాలా చాలా టేస్ట్గా ఉంది. కావాల్సినందుకు మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.